అండి. ఏంటి ఆ సువార్త అంటే, దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడండి. ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టినవాని యందు విశ్వాసించు ప్రతి వాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించును. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. చిన్నవారం లేదు, పెద్దవారం లేదు, ఆ దేశస్థు లేడు, ఈ దేశస్థు లేడు, నల్లవాడం లేదు, తెల్లవాడ లేదు, అందరిలో కూడా పాపం ఉంది. నాలో ఏ పాపం లేదని ఎవరైనా చెప్పగలరండి? మరి మన ఈ పాపం అనేది ఏం చేస్తుందండి? దేవుడి నుంచి దూరం చేస్తుంది. మనకి నిత్యజీవం ఇవ్వాలని, మన మోక్షం ఇవ్వాలని, మనకి పరలోక రాజ్యం ఇవ్వాలని 2025 సంవత్సరాల క్రితం ప్రభుని యేసుక్రీస్తు వారు మనిషి శరీరం ఆకారం ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే దేవుడు దేవుడిలాగా వస్తే కనుక, దేవుడు దేవుడిలాగా వస్తే కనుక మనిషి చూడలేడు. కాగా అందుకని యేసుక్రీస్తు వారు మనిషి శరీర ఆకారం ధరించుకొని ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద నివసించి ఆయన సర్వ మానవాడి కోసం మన పాపాలన్నీ కూడా తన మీద వేసుకున్నాడు. మనకు రావాల్సిన శిక్ష తను భరించాడు. భూమికి ఆకాశానికి మధ్యన ఒక మ్రాను మీద 3 మేకులతో కొట్టబడి ఆఖరి రక్తపోటు వరకు మన కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చిన దేవుడు ప్రభుని యేసుక్రీస్తు. మరలా మృత్యుంజయుడై తిరిగి లేచి, నేనుండు స్థలంలో మీరు ఉండులాగున మీ కొరకు స్థలం ఒకటి సిద్ధం చేయుచున్నాను. నా రాజ్యం వేరు, ఆ రాజ్యం రావడానికి మీరు సిద్ధపడమన్నారు. ఎందుకంటే ఎడ్లు రక్తము, మేకల రక్తము, కోళ్ళ రక్తము మనుషుల యొక్క పాపం తీసివేయదండి. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి రక్తం భూమి మీద చిందించబడింది. కాగా ప్రతి మనిషి కూడా ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు ప్రతి మనిషి కష్టపడతారు. ప్రతి మనిషి బతకాలి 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 అనుకుంటారు. ఎంత బతికినా దేనికోసం అంటే శరీరం కోసం. ఈ శరీరం మనకు శాశ్వతమేనండి. ఒక 150 సంవత్సరాలు ఈ భూమి మీద ఉంటామా? 200 ఏళ్ళు ఎప్పటికైనా మరణించాల్సిందే. కానీ ఈ లోకం కాదు. ఆయన అన్నాడు, నా రాజ్యం వేరు, నా రాజ్యంలో ఆకలి ఉండదు, దాహం ఉండదు, దప్పికుండదు, కష్టాలు ఉండవు, బాధలు ఉండవు. నా రాజ్యం రావడానికి మీరు సిద్ధం కమ్మన్నారు. ఈ లోక రాజ్యం ఎప్పటికీ కూడా శాశ్వతం కాదండి. చూడండి, ఎండలు మార్చి అయింది, మార్చి కూడా రాలేదు, ఎండలు విపరీతం. రానున్న రోజులు ఇంకా ఎండలు. కానీ ఎప్పటికైనా ఈ లోకం మనకి శాశ్వతం కాదు. కాగా అందుకని ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడండి. దేవుని రాజ్యం సమీపిస్తుంది. మారు మనసు పొంది రక్షణ పొందండి. ఈ లోకం ఎప్పటికైనా నాకు శాశ్వతం అని ఎవ్వరు చెప్పలేరు. ఎప్పుడైనా నశించిపోవాల్సింది. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ప్రతి మనిషి కూడా ఏంటంటే ఇదే శాశ్వతం అనుకుంటారు, కానీ ఇది ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు. అందుచేత నిజదేవుడు సత్యదేవుడు తెలుసుకోండి. మనం ప్రతిరోజు కూడా సంతోషం కోసం వెతుకుతూ ఉంటాం.
ఏంటి సంతోషం అంటే ఒక సినిమానో, ఒక సీరియల్ అనో, ఒక జాతరనో, ఎగ్జిబిషన్ అనో ఏదో ఒక సంతోషం కలుగుతాం. అది ఎంతసేపు అంటే కొంతసేపే. నిజమైన సంతోషము, ఆనందము ఎక్కడుందంటే ప్రభుని యేసుక్రీస్తు వారి దగ్గర ఉంది. ఈ విధంగా వచ్చి చెప్తున్నామంటే మేము సంతోషంగా ఉన్నాము, మేము ఆనందంగా ఉన్నాము. ఆయన నమ్మి నష్టపోయారని చరిత్రలో ఎక్కడా లేదు. ఈ సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు కూడా ప్రతి మనిషి కూడా చనిపోయారు. రాజులు అంటే మహారాజులు చనిపోయారు. కానీ వాళ్ళ సమాధిలో తవ్వి చూస్తే కనుక ఎముకలు పుర్రెలు ఉంటాయి. కానీ యేసు ప్రభు గారి సమాధి ఇప్పటికి కూడా ఖాళీగానే ఉంటది. ఎందుకంటే ఆయన సజీవుడై తిరిగి లేచాడు. నేనుండు స్థలంలో మీరు ఉండులాగున మీ కొరకు స్థలం ఒకటి సిద్ధం చేస్తున్నాడు. ఎంత భాగ్యం అండి ఇది. నేను ఎక్కడ ఉంటానో మీరు అక్కడ ఉండండి అంటారు. ఒక సినిమా యాక్టర్ పక్కన చిన్న పాక ఉంటే కనుక ఏం చేస్తారంటే ఆ పాక పీకించేస్తారు. అలాంటిది యేసు ప్రభు పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ఎవరంటే పాపే. నాలో ఏ పాపము లేదని ఎవరైనా చెప్పగలరా అంటే చెప్పలేరు. మరి రాత్రి అంతా పాలు మరగబెట్టి పెరుగైపోమంటే అరగదు. మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు శుభ్రంగా స్నానం చేసి నా పాపం పోయిందంటే పోదు. ప్రతి మనిషిలో పాపం ఉంది. ఆ పాపం పోవాలి అంటే మనం ఏం చేయాలంటే యేసును నమ్మాలి. యేసు రక్తం అంట ప్రతి పాపంని విడిపిస్తుంది. ప్రతి మనిషి కూడా పవిత్రపరచబడతారు. మనం పెంట తొక్కాను ఇంట్లోకి వెళ్ళగలమంటే వెళ్ళలేం. అది పాపంతో మనం చనిపోతా కనుక పరలోక రాజ్యం రాదు. అందుకనే భూమి మీద ఉండగానే ప్రభువా నేను పాపనని మన నోటితో మనం ఒప్పుకుంటే చాలు. ఆయన ఎండు బంగారాలు, ఆస్తులు, అంతస్తులు ఏం అడగట్లేదండి. ఆయన ఏం అడుగుతున్నాడంటే హృదయాన్ని అడుగుతున్నాను. ఈ విధంగా నేను చెప్తున్నానంటే ఒకప్పుడు నేను ఒక పెద్ద రబ